ఒకప్పుడు జర్నలిజం ఎంత బాగుండేది, ఇన్ని విలువలు ఉండేది, ఇప్పుడు చూసుకుని అంత ధీమా గలయ్యారని చెప్పేసి మాట్లాడుకు. కొంతమంది కాంగ్రెస్ టార్గెట్ చేస్తే కొంతమంది బీఆర్ఎస్ టార్గెట్ చేసి మాట్లాడతారు, కొంతమంది బీఆర్ఎస్ టార్గెట్ చేస్తే కొంతమంది బీజేపీని టార్గెట్ చేస్తూ మాట్లాడతారు. కాకపోతే జనాలకు వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారని మాత్రం నాకు కూడా అర్థం కాని విషయం. చూసుకుంటే కనుక పరుష పదజాలంతో నాయకులు తిడుతారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో చూసుకుంటే కనుక లిటరల్ మొన్న కనుక ఒక వీడియో చూసిన నిజంగా కూడా చాలా ఆశ్చర్యం వేసింది, బాధ వేసింది. నిజంగా వీడు అసలు జర్నలిజం చదివిందా, వీడు అసలు జర్నలిస్ట్ అని నాకు డౌట్ కూడా వచ్చింది. లిటరల్ కనుక చూసుకుంటే ఏమైందంటే కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన బాగలేదు, సో నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఇంకో ప్రభుత్వం రావాలనే కాన్సెప్ట్ గురించి ఒక చిన్న పేపర్ న్యూస్ చదువుతుండనట జర్నలిస్ట్ వచ్చేసి. సో ఇక్కడ వచ్చేసి మన కాంగ్రెస్ ఫెయిల్ అయింది కదా, నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఉంటారు తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి అంటే సపోజ్ బీఆర్ఎస్ బీజేపీ అని చెప్పాలా. బట్ ఇక్కడ నేను చెప్తున్న విషయం ఏంటంటే కేసీఆర్ వస్తాడు, కేటీఆర్ వస్తాడు, వాళ్ళు వచ్చి ఏమన్నా పీకి కట్టలు కడతారని చెప్పేసి కూడా చాలా కూడా దురుసుగా మాట్లాడడం జరుగుతుంది. సో ఈ మరి ఎక్కడ చదువుకుండో, జర్నలిజం చదివిండో లేకపోతే ఇంకేదో ఏమైనా చేసిండో అర్థం కాలే. కానీ ఒక మాజీ సీఎంను పట్టుకొని, ఒక ప్రతిపక్ష నేతను పట్టుకొని పీకి కట్టలు కట్టడానికి వచ్చిన అని చెప్పేసి వ్యక్తిగత దాడులకు దిగుతాడని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. మరి ఈడు ఎక్కడ జర్నలిజం చేసినా కూడా ఏమని కూడా అర్థం కాదు. మరి మీరు జర్నలిస్టులు అని చెప్పుకోవడానికి చెప్పుకోకండి, సిగ్గుపడండి. మీరు జర్నలిస్టులు అని చెప్పుకోవడానికి సిగ్గుపడండి. మీ యొక్క బతుకులను బతుకుతారా అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. లిటరల్ కనుక చూసుకుంటే వ్యక్తిగత దాడులకు దిగడం నాకు అర్థం కాదు. కానీ ఈ జర్నలిస్ట్ లక్షణాలు వ్యక్తిగత దాడులకు దిగడం ఏ జర్నలిస్ట్ అని కావచ్చు, నువ్వు బీఆర్ఎస్ టార్గెట్ చేసేటోడు కావచ్చు, బీజేపీని టార్గెట్ చేసేటోడు అని కావచ్చు, కాంగ్రెస్ టార్గెట్ చేసేటోడు అని కావచ్చు, ఎవడైనా కావచ్చు, వ్యక్తిగత పర్సనల్ వ్యక్తిగత దాడులకు ఎందుకు దిగుతారు మీరు? వ్యక్తిగతంగా ఎందుకు దూషిస్తారు? మీకు ఆ రైట్ ఎవడు ఇచ్చిండు? ఇప్పుడు సపోజ్ ప్రభుత్వం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ఏదైనా తప్పు చేసింది, సపోజ్ ఒక స్కీమ్ తీసుకొచ్చింది అనుకో, సో ఆ స్కీమ్ లో ఏమైనా లోపాలు ఉన్నాయా, సో ఆ స్కీమ్ ముందుకెళ్ళాలంటే ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎటువంటి ప్రణాళిక రూపొందించాలనేది చెప్పాలి తప్పించేసి నువ్వేదో సలహాలు ఇచ్చుకుంటా, సూచనలు ఇచ్చుకుంటా ఇలా చేస్తారా అలా చేస్తారా అని చెప్పేసి మాట్లాడే రైట్ నీకు అసలు రియల్ లేదని చెప్పేసి మాట్లాడుకోవచ్చు. ఒకప్పుడు జర్నలిజం అంటే వాల్యూ ఉండేది, ఇప్పుడంతా దేర్దిమాగ్ కాదు జర్నలిస్ట్ అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. లెటర్లు కనుక చూసుకుంటే ఇక్కడ కూడా అదే జరుగుతుంది. సో మొన్న జరిగిన ఇన్సిడెంట్ మాత్రం చాలా చాలా బాధాకరమైన విషయం. సో ఒక జర్నలిస్ట్ మాత్రం చూసుకుంటే కనుక గత కొన్ని రోజుల నుంచి కనుక బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ మాట్లాడుతుండ్రు. బీఆర్ఎస్ పార్టీ అన్న శుద్ధపూస పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అన్న అదా ఇదా, వాళ్ళ దేవుని పుత్రుల, బీఆర్ఎస్ పార్టీ అది చేసిందా, బీఆర్ఎస్ పార్టీ ఇది చేసిందా అని చెప్పేసి రీసెంట్ గా వచ్చేసి బీఆర్ఎస్ పార్టీ ఏమన్నా పీకి కట్టలు కట్టిందా, వాళ్ళకి ఎందుకు ఓటేస్తారు జనం అని చెప్పేసి కూడా చాలా కూడా వల్గర్ గా మాట్లాడడం జరిగింది. సో మరి నా బాధ ఏందా, మరి ఈయన ఎందుకు ఇలా మాట్లాడుతున్న విషయం ఏంటంటే ఇప్పుడు మాట్లాడిన పర్సన్ వాడు ఇంతకుముందు మరి బీఆర్ఎస్ బాగా చూపిండినట్టు అంటే ఏమన్నా మంత్రి ఏమన్నా పోస్ట్ ఆశించిందా, ఎమ్మెల్యే టికెట్ ఆశించిందా, లేకపోతే ఏమన్నా నామినేటెడ్ పోస్ట్ ఏమైనా వస్తుందని ఆశించిందా తెలియదు. కానీ బీఆర్ఎస్ పార్టీని బాగా జోపిండు. జోపినాక ఏమైందంటే చూసుకున్నా కనుక సీన్ రివర్స్ అయిపోయింది. సో వాళ్ళు ఈయన పట్టించుకోలేదు లిటరల్ గా మాట్లాడితే. సో ఈయన ఏంటంటే గోపి గోడ మీద పిల్లంటే ఇప్పుడు ఏ విధంగా స్టాండ్ మార్చే తెలియదు కదా. సో అందుకే ఏమైందంటే ఈయన పట్టించుకోలేదు. ఈయన ఇక మొత్తం కూడా ఏంటి నన్ను పట్టించుకుందా బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీ ఇంత జోపుతున్నా కదా, ఇంత ఇది చేస్తున్నా కదా, ఇది చేస్తున్నా కదా, నన్ను బీఆర్ఎస్ పార్టీ పట్టుకోదని చెప్పేసి మనసులో పెట్టుకుని ఏం చేసిందంటే లిటరల్ కనుక అప్పటి నుంచి కేసీఆర్ టార్గెట్ చేయడం మొదలుపెట్టింది.
నన్ను కేసీఆర్ మోసం చేసిండు, అది చేసిండు, ఇది చేసిండు అని చెప్పేసి ఆయన ఇక స్టార్ట్ చేయడం మొదలు పెట్టిండు. లెటర్ కనుక చూస్తుంటే ఇక అదే తోవ నడుస్తా ఉంది. లెటర్ కనుక మాట్లాడుకుని ఇప్పటి వరకు కూడా అదే ధోరణి నడుస్తా ఉంది. చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ అదా, బీఆర్ఎస్ పార్టీ ఇదా. అరే నాయన బాబు, నువ్వు ఎవరు కూడా కావచ్చు, ఒక పార్టీని టార్గెట్ చేసి మాట్లాడితే నీకు వచ్చేది ఏముందా? నువ్వేనా పెద్ద, అరే బాబు ఈ బాబు బాగా పెద్ద జర్నలిస్ట్, పెద్ద తోపు తురు అనుకుంటాడా? ఎవర్రా బాబు లఫ్ఫుడ్ గాడు, వీడిని ఎవర్రా జర్నలిస్ట్ చేసింది అనుకుంటా తప్పించేసి నీ పైన సింపతి మాత్రం 0.1% ఉందా అని చెప్పేసి నేను చాలా గంటా పదంగా చెప్తున్నాను. లెటర్లు కనుక చూసుకుంటే నీ పైన సింపతి కాదు, నీ పైన వ్యతిరేకత పెరుగుతుంది, నీ పైన 100% వ్యతిరేకత పెరుగుతుంది. దాని మీద పాజిటివ్ రేజ్ అవుతుంది అనుకుంటా, పాజిటివ్ వస్తుంది అనుకుంటున్నాను, నీ వల్ల కూడా కాదు. ఉద్దేశపూర్వకంగా నాకు టికెట్ ఇయ్యనంటాడా? సో నేను ఇంతవరకు బీఆర్ఎస్ పార్టీ కష్టపడ్డా, ఎవడో ఇయ్యడు టికెట్, నాకు ఇయ్యడు టికెట్ అంటే నిజంగా చెప్తాను, నా బాధ ఏంటంటే ఈయన బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇయ్యనంట, ఎక్కడో ఈయన అడిగిందంటే నేను బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇయ్యనంట. టికెట్ ఇయ్యనందుకు ఆయన పీకి కట్టాలు కట్టిండా, కేటీఆర్ నువ్వు రాజీనామా చెయ్యి, కేటీఆర్ నువ్వు అది చెయ్యి, కేటీఆర్ నువ్వు చెయ్యి అని చెప్పేసి పర్సనల్ గా అటాక్ చేస్తున్నాడు లెటర్. నువ్వు పర్సనల్ గా అటాక్ చేసినా కూడా చేసేది ఏం లేదని చెప్పేసి మాట్లాడు. నువ్వు అన్న డైలాగ్ నేను అనలేను, బట్ ఏంటంటే మనకు కొద్దిగా విజ్ఞత అనేది ఉంది కాబట్టి నేను ఆ డైలాగ్ అనలేను. బట్ ఏంటంటే ఇప్పుడు నువ్వు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తిడుతున్నావు, కాంగ్రెస్ పార్టీని తిడుతున్నావు, బీజేపీ పార్టీని తిడుతున్నావు. అసలు నువ్వు ఓడు తిట్టడానికి నీకు ఆ రైట్ ఎవడు ఇచ్చిండు? నువ్వు జర్నలిస్ట్వి, జర్నలిస్ట్ జర్నలిస్ట్ లాగానే ఉండు. జర్నలిస్ట్ అనే వాడు ఎవడు అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి. అంటే ప్రభుత్వం చేసింది ప్రజలకు చెప్పాలి, ప్రభుత్వాలు చెప్పింది ప్రభుత్వం చెప్పాలి. బట్ నువ్వేం చేస్తావు అంటే ప్రజల విషయాన్ని పక్కన పెట్టి ప్రభుత్వాన్ని విమర్శించడం, ప్రతిపక్షాలను విమర్శించడం పని పెట్టుకుంటే లెటర్లు మాట్లాడుకుంటే, అరే బాబు నాయన ఎవరు చేసుకున్నా ప్రతిపక్షం చేతిలో ఏముంటది, ఏం చేయగలుగుతాడు? ప్రతిపక్షం కూడా నీలాగా ప్రశ్నించేవాడే ప్రతిపక్షం అనేటోడు. ప్రతిపక్షం కూడా ఆకాశం నుంచి ఊడిపడలేదు, ప్రజల తరపున పోరాడేవాడే ప్రతిపక్షం అనేటోడు కూడా. అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడైనా ప్రజల పక్షానే పోరాడింది. సో ఈవెన్ బీఆర్ఎస్ పార్టీ ఉన్న ప్రజల పక్షానే పోరాడుతుంది. ఎవడైనా కూడా అంతే, ప్రజల పక్షాన పోరాడడం వాడే ప్రతిపక్షం. ఈవెన్ ఇప్పుడు మనకు కాంగ్రెస్ పార్టీ, మన బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో చేరువై ప్రతిపక్ష పాత్ర ఏం చేసి ప్రభుత్వం చేస్తున్న మోసాలు ఎత్తి చూపే ఒక అధికారంలోకి వచ్చింది. ఎవడైనా కూడా ప్రతిపక్షం అనేటోడు ప్రజల తరపున పోరాడతాడు. నువ్వేదో శుద్ధ పూసగన్ లెక్క మాట్లాడడం మాత్రం అది నీ యొక్క విజ్ఞతకే వదిలేయాలి. నువ్వు టార్గెట్ చేసేంత మాత్రాన ఏమైంది? ఎప్పుడు ఎప్పుడు ఒకే కాలం ఉంటది. సో నన్ను ఎవడు ఏం పీకలేడు, నన్ను ఎవడు ఏమన్నా అనుకో, నీ అంత అమాయకత్వం, నీ అంత అజ్ఞానుడు ఎవడున్నాడని చెప్పేసి నేను మాట్లాడతా. కాబట్టి ఇంకొకటి గుర్తుపెట్టుకో, ఒకటే ఒకటి గుర్తుపెట్టుకో, మనం జర్నలిస్ట్ అనుకుంటున్నావు కానీ నీలో ఒక 0.1% జర్నలిస్ట్ లక్షణాలు ఏమని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. లెటర్లు కనుక మీరు మాట్లాడే పరుష పదజాలం చూస్తే నాకు అర్థమవుతుంది. మీరు మెయిన్ స్ట్రీమ్ మీడియా చూసి సిగ్గు తెచ్చుకోండి. 100% చెప్తాను, మీరు మెయిన్ స్ట్రీమ్ మీడియా తీసుకొని సిగ్గు తెచ్చుకోండి, 100% చెప్తాను. ఈ తిట్టే వాళ్ళని అంటున్నాను నేను, అందరిని అనట్లేదు, వ్యక్తిగత దూషణలు దిగే వాళ్ళని చెప్తాను. మెయిన్ స్ట్రీమ్ మీడియాని చూసి సిగ్గు తెచ్చుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తాను నేను, అందరినీ అయితే కాదు, ఈ తిట్టే వాళ్ళని చెప్తున్నా. వ్యక్తిగత దూషణ దిగే వాళ్ళు సిగ్గు తెచ్చుకోండి. ఆ TV9 కావచ్చు, ఎన్టీవీ కావచ్చు, ఈటీవీ కావచ్చు, వాళ్ళు ఎంత పద్ధతిగా మాట్లాడతారు. వాళ్ళు జర్నలిస్టులే కదా, మీరు జర్నలిస్టులు అని చెప్పుకుంటారుగా. మరి మీరు వ్యక్తిగత దూషణలు ఎందుకు దిగుతారు? అంటే మీరు టీఆర్పీ రేటింగ్ కోసమా, మీ వ్యూస్ కోసమా? అరే బాబు మామూలుగా మాట్లాడితే ఎవరు చూస్తాడని చెప్పేసి అనుకుంటున్నారా? ఏంటి మీ టార్గెట్ ఏంటి?
ఇప్పుడు ఒక పర్సన్ తిట్టి ఒక లక్ష 10 లక్షల వ్యూస్ వచ్చినాయి, ఒక 50-60 వేలు జేబులో వేసుకొని పోతే అబ్బా నిజంగానే నాకు వచ్చేసినాయి అని తిడితే రేపొద్దున ఇంకా బాగా తిడతామని అనుకుంటారా? ఎవర్రా నాయన మీరు ఎక్కడి నుంచి వస్తారు, ఎక్కడి నుంచి ఊడిపోతారో కూడా అర్థం కాదు. ఎట్లా చేస్తుంటే కొంతమంది యూట్యూబ్ జర్నలిస్ట్ అంత దిక్కు వాళ్ళు ఎవడు లేడని చెప్పేసి మనం మాట్లాడుకుంటా వాడు వీడు అని చెప్పేసి కూడా అసలు ఆయన ఏజ్కి వాల్యూ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా కూడా మాట్లాడుతారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో ఒకటి ఫైనల్ చెప్పాల్సిన విషయం ఏంటంటే, మీరు ఎవరైతే టార్గెట్ చేస్తారో మీకంత సినిమా లేదని చెప్పేసి నేను మాట్లాడతా, 100% చెప్తున్నా. వ్యక్తిగత దూషణ దిగినట్టోడు ఎవడో నువ్వు కూడా 100% అది కరెక్ట్ కాదని చెప్పేసి నేను చాలా క్లారిటీ ఇస్తున్నా, కుండ బద్దలు కొట్టినట్టు కూడా చెప్తాను నేను లెటర్. కాబట్టి విషయం ఏంటంటే, మీరు ప్రజా సమస్యలపై పోరాడండి ప్రభుత్వంతో. ప్రతిపక్షాలు కూడా మేల్కొల్పండి. ప్రతిపక్షాలు వీక్గుండి ప్రతిపక్షాలు చేయలేకుండా ఉంటే, అరే బాబు ప్రతిపక్షమై ఉండి ప్రజలు ఇంత ప్రభుత్వం ఇంత తప్పులు చేస్తుంది, మీరు ఏం చేస్తారా నాయన అని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా మేల్కొల్పండి. ప్రతిపక్ష పాత్ర వహిస్తున్న వాళ్ళకు కూడా మీరు వీలైతే సపోర్ట్ చేయండి, లేకపోతే వదిలేయండి, అంతేగాని చెప్పేసి ప్రతిపక్షము నువ్వు తిట్టే ఏమొస్తుందిరా నాయన బాబు నీకు? ప్రతిపక్షము నువ్వు తిట్టి నువ్వు టీకి కట్టలు కడతావంటే నీకేమైనా వస్తుందా? అలా 0.1% కూడా యూజ్ లేదు, లిటరల్ గానే చెప్తాను నేను. కాబట్టి ఇలాంటి వ్యక్తిగత దూషాలు దిగకుండా ప్రజల తరపున ఏమైనా పోరాడి నువ్వు నిజమైన జర్నలిస్ట్ అనిపించుకో. ఇలాంటి లుచ్చా మాటలు, చిల్లర మాటలు వాడి ఏదో పెద్ద నేను హై అయితే తోపు అయితే తురుము అనుకుంటే నీ అంత అవివేకుడు, నీ అంత అజ్ఞానుడు, నీ అంత హౌలావాడు ఎవడు అని చెప్పేసి నేను కుండా బద్దలు కొట్టినట్టు కూడా చెప్తున్నా. సో ఈ డైలాగ్ యాక్షన్ నా దగ్గర నుంచి రావద్దు. బట్ ఏంటంటే వాళ్ళు చేసిన విధానం బట్టి, యాక్షన్ బట్టి రియాక్షన్ వస్తుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఇది విషయం. కాబట్టి యూట్యూబ్ కొంతమంది జర్నలిస్టు, అందరు జర్నలిస్టులు కాదు, కొంతమంది జర్నలిస్టు సిగ్గు తెచ్చుకోండి. మెయిన్ స్ట్రీమ్ మీడియా చూసుకొని వాళ్ళు మాట్లాడే విధానం ఏ విధంగా ఉంది, మీరు మాట్లాడే విధానం ఏ విధంగా ఉంది, వాళ్ళు ఎంత క్లారిటీ మెయింటైన్ చేస్తారు, మీరు ఎంత క్లారిటీ మెయింటైన్ చేస్తారు, అది మాత్రం తెలుసుకోండి. సో ఇది ఒక